ఈ రోజు మన రేగోడు మండలంలోని వివిధ గ్రామాలలో స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని కొత్వాల్పల్లి మరియు మర్పల్లి గ్రామాలలో ప్రజలతో మమేకమై అందరూ కలిసికట్టుగా ప్రతి ఇంటి ముందున్న పరిశుభ్రతను శుభ్రంగా ఉంచుకునేటట్టుగా పిచ్చి మొక్కలకు తొలగించి క్రిమి కీటకాలు రాకుండా దోమలను అరికట్టి వర్షాకాలంలో ఎలాంటి వ్యాధులు రాకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సీతారామన్, కొత్వాల్పల్లి పంచాయతీ సెక్రటరీ ఫరీనా, మర్పల్లి మండల ఉపాధ్యక్షుడు గున్నా సంగమేశ్వర్, మాజీ ఎంపీటీసీ గాండ్ల నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
కూడాను శానిటేషన్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. వర్షాలకి ఇప్పుడు రోగాలు అవన్నీ వచ్చే అవకా అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి అందరం కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగాను పచ్చదనాన్ని కూడా పెంచి పోషించాల్సిన అవసరం ఉంది. పర్యావరణాన్ని పరి పరిరక్షించుకోవాలి అంటే తప్పనిసరిగా పచ్చదనం అనేది అంటే చెట్లను పెంచాలి. దానివలన చాలా వరకు మనకు ఆక్సిజన్ లెవెల్స్ డెవలప్ అవడంతో ఆ అనారోగ్య సమస్యలన్నీ దాటిపోతాము అనేది ఉద్దేశం. ఇది మొక్క అంటే మనం మనం ఒక్కలం చెప్పుకోవటం కాదు, ఇది మొత్తము ప్రభుత్వం తరపు నుంచి ఇది ప్రోగ్రామ్ చేయమని చెప్పని అన్నారు. అదేవిధంగా ఈ రోజున ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేస్తాం.
ధన్యవాదాలు.